హాయ్ అండి, అందరికీ నమస్కారం.
కర్కాటక రాశిలో జన్మించిన వారికి జ్యోతిష పరిహారాలు. ఒకటి. కర్కాటక రాశివారిపై చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసివచ్చే రోజు అవుతుంది. దీనితో పాటు గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసివచ్చే రోజులుగా ఉంటాయి. రెండు. కర్కాటక రాశికి చెందినవారు అదృష్ట సంఖ్యలు రెండు, ఏడు మరియు తొమ్మిది అంకెలు. మూడు. కర్కాటక రాశికి చెందిన వారికి భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించటం ద్వారా మానసికంగా శాంతిని పొందగలరు. ఈ రంగు రుమాలును తమ వద్ద ఉంచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యతనివ్వటం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తుంది. నాలుగు. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యాసంస్థలు లేదా దేవాలయాలలో చెట్లు నాటి వాటిని సంరక్షించండి. ఐదు. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయం చేయండి. ఆరు. ప్రతిరోజూ ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. ఏడు. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. ఎనిమిది. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. తొమ్మిది. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథిలలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. పది. మీరు ప్రతిరోజు నిద్రించే మంచం మీద కొన్ని రాగి మేకులను కొట్టండి. ఇలా చేయడం వల్ల మీకు అనేక విషయాలలో విజయం లభించే అవకాశాలు పెరుగుతుంది. పదకొండు. మీకు పాలు త్రాగే అలవాటు ఉంటే వెండితో చేసిన గ్లాసు లేదా కప్పు ద్వారా పాలు త్రాగండి. వెండితో చేసిన కప్పు ద్వారా పాలు త్రాగడం మీకు అదృష్టం తెస్తుంది. పన్నెండు. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. పదమూడు. రాగి, బెల్లం, గోధుమ మొదలైన సూర్యుడికి సంబంధించిన వస్తువులను ఆలయ పూజారులకు క్రమం తప్పకుండా దానం చేయండి. ఈ వస్తువులను క్రమం తప్పకుండా దానం చేయడం వల్ల వివిధ సమస్యలు మరియు ఇబ్బందుల నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. పద్నాలుగు. మతపరమైన కార్యక్రమాలు, వేడుకలు మరియు ఆచారాలలో చురుకుగా పాల్గొనండి. ఇలా చేయడం వల్ల మీ చెడు కర్మలను త్వరగా తొలగిపోతుంది. మీ చెడు కర్మలు తొలగిపోతే వాటితో పాటు మీ కష్టాలు కూడా తొలగిపోతుంది. పదిహేను. మీ తల్లి చేతిలో నుండి ఒక చిన్న వెండి నాణెం మరియు కొన్ని బియ్యం ధాన్యాలు తీసుకుని తెల్లని రంగు గుడ్డలో మూట కట్టి ఈ మూటను ఎల్లప్పుడూ మీ వద్ద ఉంచుకోండి. ఇలా చేయడం మీ అదృష్ట బలాన్ని పెంచుతుంది మరియు అనేక విషయాలలో విజయం సాధించే అవకాశాలు మీకు పెరుగుతుంది. పదహారు. మీరు స్వగృహ నిర్మాణం చేపడితే ఇంటి ప్రవేశద్వారం క్రింద ఒక చిన్న సైజు వెండి ఇటుకను, మీరు కొనగలిగే చిన్న పరిమాణం వెండి ఇటుక ను పాతిపెట్టండి.
ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని గణనీయంగా పెంచుతుంది. పైన తెలిపిన పరిహారాల నుండి మీకు వీలైన పరిహారాలను క్రమం తప్పకుండా ఆచరించండి. Thank you for watching.